దండలెన్నొ వేస్తున్నా గండాలు కాయమని, దండాలు పెడుతున్నా అండగా ఉండమని. బండరాయి నా గుండె నువ్వు కూర్చుండ బాగుండే, సద్గురు సాయినాథ నీ దయతో నా కలలే పండే. దండలెన్నొ వేస్తున్నా గండాలు కాయమని, దండాలు పెడుతున్నా అండగా ఉండమని. బండరాయి నా గుండె నువ్వు కూర్చుండ బాగుండే, సద్గురు సాయినాథ నీ దయతో నా కలలే పండే. దండలెన్నొ వేస్తున్నా గండాలు కాయమని, దండాలు పెడుతున్నా అండగా ఉండమని. బండరాయి నా గుండె నువ్వు కూర్చుండ బాగుండే, సద్గురు సాయినాథ నీ దయతో నా కలలే పండే. ఇంటింటా పటములు నిలిచే, ఊరూర నీ గుడులే వెలిసే, ప్రతి మనిషి నిన్నే తలచే, ప్రతి నాలుక నీ నామం పలికే. గురు పౌర్ణమి ఉత్సవమాయే, గురువారం జాతరలాయే. ఇంతకన్నా ఇంకేముంది నిదర్శనం, మదికెంతో హాయి నీ దర్శనం. దండలెన్నో వేస్తున్నా గండాలు కాయమని, దండాలు పెడుతున్నా అండగా ఉండమని. బండరాయి నా గుండె నువ్వు కూర్చుండ బాగుండే, సద్గురు సాయినాథ నీ దయతో నా కలలే పండే. తిరుపతి కాశీ సమము, షిరిడి యాత్ర చేయగ ఫలము. తిరుపతి కాశీ సమము, షిరిడి యాత్ర చేయగ ఫలము. ద్వారకమాయి స్థానము, అపర ద్వారకే నిజము. విభూతి ధారణతో అనుభూతులు అనుపమానము. సకల దేవతా స్వరూపము సాయినాథ నీ అవతారము. విభూతి ధారణతో అనుభూతులు అనుపమానము. సకల దేవతా స్వరూపము సాయినాథ నీ అవతారము. దండలెన్నో వేస్తున్నా గండాలు కాయమని, దండాలు పెడుతున్నా అండగా ఉండమని. బండరాయి నా గుండె నువ్వు కూర్చుండ బాగుండే, సద్గురు సాయినాథ నీ దయతో నా కలలే పండే. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.